వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మున్సిపాలిటీ 31, 32 వార్డులలో బాబు షూరిటీ భవిష్యత్తు బంగారం కార్యక్రమంలో భాగంగా మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న గెలుపే లక్ష్యంగా ప్రచార కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. స్థానిక మహిళలు టీడీపీ కార్యకర్తలతో కనిపించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు ఝాన్సీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ జనసేన బద్వేలు పట్టణంలో నాయకురాలు విజయమ్మ, యువ నాయకులు రితీష్ కుమార్ రెడ్డిలో నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి బొజ్జా రోషన్నను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని, భావితరాల భవిష్యత్తుకు తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు పరిపాలన రాష్ట్రానికి ఎంతో అవసరమని, బద్వేలు నియోజకవర్గం అభివృద్ధి కోసం భవిష్యత్తు తరాల మనుగడ కోసం ప్రజలు సహకరించాలని మహిళలకు పిలుపునిచ్చారు. అనంతరం టీడీపీ అభ్యర్థి రోషన్న మాట్లాడుతూ భవిష్యత్తు తరాలకు టీడీపీ అధినేత ప్రకటించిన 6 పథకాలు ఎంతో అభివృద్ధికి దోహదపడతాయని, బద్వేలు నియోజకవర్గ అభివృద్ధికి పట్టం కట్టడానికి తెలుగుదేశానికి ఓటేసి గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, టీడీపీ రాష్ట్ర తెలుగు మహిళా అధ్యక్షురాలు ఝాన్సీ నరసింహానాయుడు, టీడీపీ వాణిజ్య విభాగం అధ్యక్షులు ప్రసాద్, శివయ్య, అల్తాటి దానం, మహిళా నాయకురాలు ఆదిలక్ష్మమ్మ, సుబ్బమ్మ మరియు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్న తాడేపల్లిలో జరిగినటువంటి బహిరంగ సభ ఏదైతే ఉందో ఇరు పార్టీలది, తెలుగుదేశం జనసేన ఇద్దరం కలిసి ఈసారి ఎలక్షన్స్ లో పోటీ చేయబోతున్నాం. అలాగే బద్వేల్ నియోజకవర్గంలో విజయమ్మ గారి నాయకత్వంలో, రితీష్ రెడ్డి గారి సారథ్యంలో బొజ్జా రోషన్న గారిని మేము అత్యధిక మెజారిటీతో ఖచ్చితంగా గెలిపించబోతున్నాం. ఈ భరోసా మాకెందుకు కలిగిందంటే ప్రతి వార్డులో ప్రతి బూత్లో మేము ఎక్కడ అడుగు పెట్టినా సరే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈసారి మేము తెలుగుదేశానికే ఓటు వేస్తాము, తెలుగుదేశం వల్లనే మా బిడ్డల అభివృద్ధి జరుగుతుంది అని ప్రజలే ముందుకొచ్చి చెప్తున్నారు. మరి ప్రజల కోసం మేము కూడా ఒక అడుగు ముందుకొచ్చి వారి కోసం మేమున్నామంటూ ఈరోజు మేము కృషి చేయడం ఎలా చేస్తున్నామో, రేపు ఖచ్చితంగా తెలుగుదేశం ఈ బద్వేల్ నియోజకవర్గం గెలుచుకున్న తర్వాత ఇంతకు పదింతలు ముందుకెళ్ళి ప్రజలకు నిత్యం వారికి కావాల్సినటువంటి ప్రతి ఒక్క సౌకర్యాన్ని అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఖచ్చితంగా ఈ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి బద్వేల్ నియోజకవర్గం అత్యధిక మెజారిటీతో గెలవబోతోంది.
నా పేరు బొజ్జా రోషన్న.
Okay sir.
మా నాయకురాలు విజయమ్మ మేడం ఆశీస్సులతో మరి మా యువ నాయకుడు రితీష్ అన్న ప్రోత్సాహంతో తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రజల ముందుకు వచ్చినాను. మరి మేము ప్రజల సమస్యలు తెలుసుకున్నట్టుకు ప్రతి ఇంటికి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకొని గ్రౌండ్ లెవెల్లో గత గవర్నమెంట్ ఏం చేసింది, గత గవర్నమెంట్ ఏం చేస్తుంది, మా గవర్నమెంట్ గతంలో ఏం చేసింది ప్రజలకు చెప్తూ బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే మేనిఫెస్టోను ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజలకు భరోసా ఇచ్చి సుఖంగా శాంతియుతంగా జీవించాలంటే కబ్జాలు, తర్వాత దౌర్జన్యాలు ఇవన్నీ లేకుండా ప్రజలు శాంతియుతంగా జీవించాలంటే మా తెలుగుదేశం గవర్నమెంట్ రావాల్సిందే. తెలుగుదేశం గవర్నమెంట్ పేద ప్రజలకు, అన్ని వర్గాల వారికి, బీసీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు, మరి ఎస్టీ ప్రతి సామాజిక వర్గానికి ఎన్నో పథకాలు ఇచ్చింది. ఎంతోమంది బాగుపడ్డారు. మరి ఈ గవర్నమెంట్ వస్తానే అన్ని ఎస్సీలకు నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అని చెప్పుకునే మన ముఖ్యమంత్రి గారు ఉన్న పథకాలన్నీ రద్దు చేసి మరి చెప్పడం అయితే చెప్తున్నారు, కానీ యాక్చువల్గా ఆ పథకాలు అందడం లేదు. ప్రజలంతా అసంతృప్తితో ఉన్నారు. తెలుగుదేశం గవర్నమెంట్ మళ్ళీ రావాలని కోరుకుంటున్నారు. మేము మా మేనిఫెస్టో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే 6 ప్రోగ్రాంలు ప్రజల్లో మంచి స్పందన వస్తుంది. తర్వాత ఇంతకుముందు చెప్పినట్టు మనం చూస్తే లోకేష్ గారి పాదయాత్ర కానీ, రితీష్ అన్న పాదయాత్ర కానీ ఎంతో కష్టపడి వాళ్ళు పాదయాత్రలు చేసినారు. ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. ప్రజల సమస్యలు తీరుస్తామని 100 రోజుల్లో భరోసా ఇచ్చారు. మరి ప్రజల్లో ఎంతో స్పందన కనిపిస్తుంది. ఖచ్చితంగా ప్రజల సమస్యలు మన గవర్నమెంట్ ఎలా ఖచ్చితంగా వస్తుంది, వచ్చిన 100 రోజుల్లోనే వారి ద్వారా తెలుసుకున్న సమస్యలన్నీ మేము తీరుస్తామని ప్రజలందరికీ మీ తరఫున హామీ ఇస్తున్నాం. మరి రోడ్లు, కరెంటు, తాగునీరు, సాగునీరు, ప్రతి నిత్యావసర వస్తువుల ధరలు తగ్గించి ప్రజలను ఆదుకుంటామని వాళ్ళు మేము హామీ ఇస్తే మమ్మల్ని నమ్మి మాకు ఓటేసి గెలిపిస్తారని ప్రజల నుండి స్పందన వస్తుంది. ఈ స్పందన ఇలాగే తీసుకెళ్ళి ఖచ్చితంగా మేము గెలిచి బద్వేలు సీట్లు గెలిచి బద్వేలు ప్రజలకు సేవ చేస్తామని, వాళ్ళకు విశ్వాసాన్ని మేము చూరుకుంటామని మీకు మీ ద్వారా తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.